సార్, మనం అనుకున్నట్టు లోపల ఒక దయ్యం కాదు సార్, రెండు దయ్యాలున్నాయి.
వాట్?
అవును సార్, ఆ రెండోది మగ దయ్యం.
మెయిల్ స్పిరిటా? నాకు తెలిసినంత వరకు మ్యాగ్డలిన్ పెళ్లి చేసుకోవాలనుకున్న కమాండర్ రాబర్టే అయి ఉంటాడు. కానీ రాబర్ట్ ఎందుకు ఫెదర్ పీకి డ్రీంలోకి ఎంటర్ అయి ఉంటాడు?
కేపీ, ఆ డ్రీమ్ కీ గురించి ఏమైనా తెలిసిందా?
ఆ రెండు దయ్యాలు రావడంతో మేము వెతకలేకపోయాం సార్. నిజం చెప్పాలంటే నిద్రపోవాలంటేనే భయంగా ఉంది సార్. ప్లీజ్ సార్, త్వరగా ఏదో ఒకటి చేయండి సార్. ఎందుకంటే నేను ఒక్కడినైతే పర్వాలేదు, కానీ నా కుటుంబం తిరిగిపోయింది సార్.
కేపీ, భయపడకు. No more waiting. నేను డ్రీంలోకి వచ్చి కీ వెతుకుతాను.
Thanks sir.
Sir, డ్రీమ్లో ఆ కీని వెతకాలంటే ఫస్ట్ ఆ రెండు స్పిరిట్స్ని లాక్ చేయాలి.
You are right. ఆ ప్యాలెస్లో ఏ చోటైనా అద్దాలున్నాయా?
అద్దం ఉన్నాయి సార్, ఓ రెండు మూడు చోట్ల ఉన్నాయి.
కేపీ, మనం ముందుగా ఆ రెండు దయ్యాలను ఒకే పొజిషన్లోకి తీసుకురావాలి. ఆ తర్వాత నేనేం చేస్తానంటే ఆ రెండు ఫేస్ అయ్యేలాగా నేను ఒక మిర్రర్ పెడతాను. నువ్వేం చేయాలంటే నాకు ఎగ్జాక్ట్లీ స్ట్రైట్గా ఇంకో మిర్రర్ పెట్టాలి. అప్పుడు నా మిర్రర్లో ఉన్న స్పిరిట్ రిఫ్లెక్షన్ నీ మిర్రర్లో రిఫ్లెక్ట్ అయినప్పుడు మధ్యలో ఉన్న ఆ రెండు స్పిరిట్స్ లాక్ అవుతాయి. ఇరవై నాలుగు గంటల్లోపు ఆ రెండు స్పిరిట్స్ మెల్లమెల్లగా అంతమైపోతాయి.
కేపీ,
ఓకే సార్.
సరే, నేను డ్రీమ్ ప్యాలెస్లోకి రావడానికి కొంచెం రెడీ అవ్వాలి. ఆ కేపీ ఇక మీదట డ్రీమ్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
సార్, Okay sir. ఎక్కడికి వెళ్తున్నాం డార్క్?
చెప్తాను.
ఎవరి
ఆంట్ అలీషియా. చిన్నప్పుడు నేను ఇక్కడికి వచ్చి ఆడుకుంటూ ఉండేదాన్ని. అప్పుడు ఆవిడ బ్రిటిష్ వాళ్ళకి సంబంధించిన చాలా స్టోరీస్ చెప్పేవారు, ఫొటోస్ కూడా చూపించేవారు. Just busy with work aunty. Hope you been okay.
చెప్పమ్మా.
మీకెవరైనా కమాండర్ రాబర్ట్ లాంగ్డన్ ఆయన పెళ్లి చేసుకోవాలనుకున్న మ్యాగ్లిన్ ఆలిస్ గురించి తెలుసా?
వాళ్ళిద్దరినీ ఆ ప్యాలెస్లోనే పనిచేసిన ఒక సోల్జర్ చంపేశాడని విన్నాను. హైదరాబాద్ పరిస్థితులు నైన్టీన్ థర్టీస్లో కొంచెం విచిత్రంగా ఉండేవి.
వాళ్ళిద్దరికీ సంబంధించి స్పెసిఫిక్గా మీకు మీకేమైనా విషయాలు తెలుసా?
మ్యాగ్డలిన్ చాలా అందంగా ఉండేదని, commander Robert six point three feet height ఉండేవాడని, అతనికి మ్యూజిక్ అంటే చాలా ఇష్టమని నేను విన్నాను.
సిక్స్ పాయింట్ త్రీ హైటా?
ఇప్పుడు వాళ్ళ గురించి ఎందుకంత ఆసక్తిగా అడుగుతున్నారు?
ఏమైంది?
ఈవిడ చెప్తున్నట్టు లోపలున్న male ghost six point three feet height అయితే లేదు.
అవునా?
సరే, కానీ ఆవిడ దగ్గర వాళ్ళకి సంబంధించిన ఫోటోలు కానీ పేపర్ కటింగ్స్ కానీ ఉన్నాయేమో అడుగు.
వెయిట్ చేయండి, తీసుకొస్తాను. ఇవన్నీ మా నాన్న బ్రిటిష్ ఆర్మీలో ఉన్నప్పుడు తీసిన ఫొటోస్. ఈ ఫోటోలు ఇక్కడ నిలబడ్డారే, ఈయనే కమాండర్ రాబర్ట్.
ఎలా చూసినా ఈ రాబర్ట్ ఫేస్ ఆ దయ్యంతో మ్యాచ్ అవ్వట్లేదు. మరి డ్రీమ్లో ఉన్నది రాబర్ట్ కాకపోతే దీని రిమైనింగ్ పీస్ ఏమైంది?
ఉండండి, ఇక్కడే ఉందనుకుంటా. ఇదిగో.
డార్క్, అక్కడుంది రాబర్ట్ కాదు, William.
What?
What happen?
Nothing aunty. Thank you so much for your help. You take care. What? ఎప్పుడు? డాక్టర్, ఏమైంది? How is he?
Mild attack, కానీ ఫార్టీ పర్సెంట్ బ్లాకేజ్ ఉంది. ఇప్పుడే యాంజియో చేశాం.
ఇప్పుడు మేము ఆయన తీసుకెళ్ళొచ్చా డాక్టర్?
ఛాన్సే లేదు. కనీసం టూ డేస్ అయినా రెస్ట్ తీసుకోవాలి.
అయ్యో, టూ డేసా?
అయ్యయ్యో, మెడలో చైన్ వేసుకుని దర్జాగా ఊరంతా తిరిగే మా మామయ్యని ఇలా చైనా బొమ్మలా కూర్చోబెట్టారు కదరా.
కన్నా, మా పరిస్థితి ఎలా ఉందో చూసావా?
నానా, నన్ను అర్జెంటుగా రమ్మని చెప్పి నువ్వు ఇక్కడ గంట వాయిస్తున్నావా?
నేనెక్కడ వాయిస్తున్నాను రా, దానికదే మోగుతోంది. ఇదిగో పట్టుకో.
ఇది పట్టుకోవడానికి నన్ను రమ్మన్నావు.
అంతకంటే ముఖ్యమైన విషయం, మన ఇంటి డాక్యుమెంట్స్ చదువు.
పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరం కమాండర్ రాబర్ట్ జీవించిన భవనాన్ని కూలగొట్టి బ్రిటిష్ ప్రభుత్వం ఆ స్థలాన్ని వేలానికి పెట్టింది. ముప్పరాజు చెంచులే దాని వేలంలో కొన్నారు.
ఆ ప్యాలెస్ ఉన్న చోటే మీ ముత్తాత ఇల్లు కట్టించాడురా.
ఓ, అందుకేనా డ్రీమ్ క్యాచర్ మన ఇంటి బావిలో దొరికింది.
అవునరా.
మీ తాత దయ్యాల ప్లేస్ కొని దయ్యాల దగ్గరికి పంపాడు.
ఏయ్, ఎందుకురా మా తాతనంట?
రే, నువ్వు ఆ దయ్యం వదిలించాన్ని కలవడానికి వెళ్ళావు కదా, ఏమన్నారు?
అమ్మా, ఆయన కూడా మనతో పాటు ఈ నైట్ కల్లోకి వస్తానని చెప్పారు. కానీ సడన్గా ఆయనకి హార్ట్ అటాక్ వచ్చిందమ్మా.
అయ్యయ్యో,
రెండు రోజులు పడుతుందంట డిశ్చార్జ్ చేయడానికి.
అయ్యయ్యో
అందుకని ఆయన వచ్చే వరకు మనం నిద్రపోకుండా ఉండాల్సిందే.
అయ్యో.
రే, I got a best idea.
ఏంటి?
పక్క రోడ్లో అప్పారావు తాత చనిపోయాడు. పెళ్ళింట్లో చావు కదా, పొద్దున్న దాకా తీయరు. రాత్రంతా ఫుల్లుగా గానా గీనా డాన్సులు, బీభత్సమైన యాక్టివిటీస్ ఉంటాయి.
గొప్ప ఐడియా ఏం కాదు కానీ, కాకపోతే పెళ్ళింట్లో చావంటున్నావు, ఎలాగో ఏడుపులు డాన్సులు పాటలు అంటూ బాగా హంగామాగానే ఉంటుంది.
అల్లుడు చావిల్లు పర్వాలేదా?
మామా, ఇక్కడుండి దయ్యం ఇంటికి వెళ్ళడం కన్నా చావింటికి వెళ్ళడం ఎంతో మేలు మామా.
అవునరా.
పదండి, అందరం కలిసి ఏడుద్దాం.
నువ్వు వెళ్ళి తినడానికి ఏమన్నా తీసుకురావే.
ఇంకో రెండు రోజుల తర్వాత డిశ్చార్జ్ చేస్తారంట. అంతవరకు మీరు నిద్రపోకుండా ఉండాలి డాక్టర్.
హ్యాపీగా పడుకున్నాడు రా వాడు.
ఎక్కడ్రా వాడు?
ఫోన్ మాట్లాడుతున్నాడు చూడు.
రేయ్ రారా ఇటు.
ఇదిగో వస్తున్నా నాన్న. ఏం నాన్న, అందరూ చావు మోడ్లో ఉంటారనుకుంటే సైలెంట్ మోడ్లో ఉన్నారేంటి?
అదే కదా
కన్నా, వీళ్ళు నిద్రపోకుండా చేస్తేనేరా మనల్ని నిద్రపోకుండా చేస్తారు.
ఏదో ఒక ఐడియా చెప్పరా.
సరే అమ్మా, నువ్వే స్టార్ట్ చేయి.
ఏం స్టార్ట్ చేయమంటావు?
ఏడుపు స్టార్ట్ చేయమ్మా.
రేయ్, దానికి ఏడవడమే వచ్చిరా, తినడం తప్ప.
ఆయన చూసి ఏడక్క చాలు.
అమ్మా అమ్మా, ఏదో ఒకటి తలుచుకుని ఏడు అమ్మా.
అయ్యో,
అమ్మమ్మ వద్దమ్మా. అస్సలు బాగాలేదు.
అవునరా, నాకు నచ్చడం లేదురా.
వేరేదైనా చెప్పరా.
అమ్మా, ఆ, నాన్న కనిపించకుండా పోయాడు, అది తలుచుకున్నాడు అమ్మా.
ఎలా నవ్వుతుందో చూసావా? నువ్వు నవ్వు ఆపడం
నవ్వకండమ్మా.
నాకు అసలు ఏడుపే రాదురా.
లేదు.
అమ్మా, నువ్వు ఐదు కాసుల్లో మొన్న హారం కొన్నావు కదా, అది కనిపించట్లేదు.
గోల్డ్ కనిపించట్లేదా?
ఇదే షాక్.
ఇప్పుడు చూపిస్తుంది చూడరా అసలైన రియల్ పర్ఫార్మెన్స్.
ఇలాగే ఏడుపు మొదలు పెట్టమ్మా.
అయ్యో, హారం కాదే, అప్పారావు తాత.
ఆ, వచ్చేసింది వచ్చేసింది, ఏడుపు వచ్చింది, అక్కడికి వెళ్ళాడు అమ్మా. అయ్యో తాత, అప్పుడే వెళ్ళిపోయావా?
అయ్యో అప్పారావు.
ఇంత చిన్న వయసులోనే మమ్మల్ని వదిలేసి ఎలా వెళ్ళిపోయావు తాత?
చిన్న దండ.
సారీ అమ్మా, కంటిన్యూ చేయి. ఆ, ఏ మాత్రం కావాలంటే ఇంకా నిద్ర రాదులే. ఆ, ఎలా చనిపోయారు మాస్టర్?
పొద్దున్నే కాఫీ ఇవ్వడానికి వెళ్ళాను, అప్పటికే చనిపోయారు.
నిద్రలోనే పోయారయ్యా.
ఏంటి, ఉరేసుకుని పోయినా పర్లేదు, నిద్రలోనే పోయాడా?
అవునయ్యా.
Very bad old man.
తాత పోయారయ్యా.
ఏ కన్నప్ప, నోట్లో ఏంటి దిండు పెట్టుకున్నాడా? ఏం లేదురా, తల కింద దిండులా ఉంటే.
ఏదో ఒకటి మనకెందుకు.
వినాయకుడిని తీసుకెళ్తున్నారు తీసుకెళ్తున్నారు, దింపండి రా.
కాలిపోతుందిరా, ఓదనరా ఓదనరా.
ఏయ్, ఎప్పుడు చూస్తున్నా నన్నే తీసుకొస్తున్నారేంటి?
అది ఏం లేదు డాక్టర్, ఇద్దరిని తీసుకొద్దామని అనుకున్నా. వాణ్ణి తీసుకొస్తే తాళం వెతికేది ఎవరు? అందుకని వాడిని వెతకమని వదిలేశాను. మీరు ఇక్కడ నన్ను నిద్రపోనే కూడా చూడండి. ఏ బాయ్స్, అందరూ వచ్చేసినట్టేగా. ఇంకో పది రోజులు మనం ఎవరూ నిద్రపోకూడదురా.
ఎందుకన్నా?
నిద్రపోతే పైకి పోతాడు కాబట్టి.
అంటే రే గుండు పగిలిపోతాయి.
సరే మామ.
అది నిద్రపోకుండా ఉండి గిన్నీస్ రికార్డ్ క్రియేట్ చేయబోతున్నాం. దానికి మనకి హెల్ప్ చేసేది ఈ డాక్టరే. మీకు ఏమన్నా సందేహాలుంటే డాక్టర్ జానీ గారిని అడిగి తెలుసుకోండి.
ఏ ప్రియా, అడగరా. దున్నపోతా, ఎవరి దగ్గరకు వచ్చి ఏం అడుగుతున్నారా? నేను సైకాట్రిస్ట్ డాక్టర్ని, మిడ్ డాక్టర్ని కాదు. అర్థమైందా? నెక్స్ట్ టైం ఇలా అడిగావనుకో, కాయ కోసి చేతులు పెడతాను.
చేస్తాడా?
పో ఇక్కడి నుంచి.
అయ్యయ్యో, ఓదార్పు యాత్ర ఆగిపోయిందే. మళ్ళీ కీచి స్టార్ట్ చేయాలి.
నన్ను భయపెట్టకురే.
అల్లుడు అటు చూడు మన సెటప్.
మా సూపర్ సూపర్ మావా.
ఏ నీ కొండ పక్కకి
ఏ మూసుకుని కూర్చోవా,
ఏ లచ్చు, రెండే రెండు స్టెప్పులేసి వస్తానే.
ఏదో ఒకటి తగలడు.
అమ్మా అమ్మా చాలమ్మా, మళ్ళీ మొదలు పెట్టద్దమ్మా, అందరూ స్టార్ట్ చేస్తున్నారమ్మా, దయచేసి కంట్రోల్ చేసుకోమ్మా.
కళ్ళు మూతలు పడిపోతున్నాయిరా.
నాకు తెలుసమ్మా, నాకు తెలుసు. ఉండమ్మా, ఏదో ఒకటి ఐడియా ఇస్తాను.
ఏంట్రా ఆలోచిస్తున్నావు? రే కన్నా,
ఎవరు వీడా? నిద్రపోతున్నాడే.
ఏం లేదు ఏం లేదు ఏం లేదు, ఆలోచిస్తున్నా ఆలోచిస్తున్నా.
నిద్రపోతున్నావా?
చూసారా మా మామని? పాత జట్టి నడిపే పైలట్ల నీళ్ళలో ఎంత దర్జాగా కూర్చున్నాడు. టైటానిక్ జాక్ లో మునిగిపోతున్నాడు. అయ్యో మామ, మామ ఈతలో నీకు ఎవరు పోటీ రారు మామ. ఇంత నిద్రలు కూడా బలి ఇస్తున్నావే.
చవట సన్నాసులారా, కాస్త కిందికి వెళ్ళుంటే ఆక్వామెన్ అయి ఉండేవాణ్ణిరా.
మామ నువ్వు ఆక్వామెన్ కాదు మామ, అండర్ టేకర్ లాంటివి. నీకు ఆరు ప్రాణాలున్నా ఏం కాదు.
కానీ నీకు మాత్రం ఉన్నది ఒక్కటేరా, కోసి పడేస్తాను.
అపాలజీస్ మామ.
నలభై రెండు వేల ఒకటి, నలభై రెండు వేల రెండు,
హే డాక్టర్,
ఏంటి సార్ తేనె గిన్నె కుట్టిందా ఏంటి?
నలభై రెండు వేల మూడు.
తేనె కాదు ధోని.
ఏంట్రా ఫ్యామిలీ మొత్తం హాలోవిన్ గెటప్ లో ఉన్నారు?
కళ్ళు మూతలు పడకుండా ఇలా టేపులు అంటించుకున్నాం. ఏదైనా కొత్త ఐడియా ఉంటే చెప్పండి డాక్టర్, ఈసారైనా.
కమాన్ కమాన్ కమాన్,
ఆ మొదలు పెట్టాడు సుల్తాన్ చక్రవర్తి.
నువ్వు ఉన్నానా?
ఐడియా వచ్చింది. అందరూ బ్రీతింగ్ చేయండి. One two three four five six seven.
ఇలా చేస్తే నిద్రపోదు, ప్రాణం పోతుంది. కౌంటింగ్ తగ్గించండి డాక్టర్.
దయ్యం
ఏంట్రా,
ఇది కనిపెట్టడానికి ముప్పై ఏళ్లు పట్టిందిరా నీకు.
నేను ఫేస్ ప్యాక్ కూడా వేసుకోలేదు కదరా, ఏమైందిరా నీకు?
సారీ అమ్మా, ఏదో నిద్ర మాత్రం. సారీ అమ్మా.
రే వీడి మొహం ఏంట్రా మమ్మీలా తయారైంది? లేరా పోదాం.
లేకపోతే వాడు ఇంతకు ముందు చూడడానికి మహేష్ బాబులో ఉండేవాడా ఏంటి?
అది నీకెలా తెలుసు?
వాడు ఎప్పుడూ మమ్మీలాగే కదా ఉంటాడు.
ఓయ్
డాక్టర్, ఉన్నట్టుండి మాకెందుకు ఇలా అనిపిస్తుంది?
భయపడేవాడి కళ్ళకి ఏది చూసినా ఈవిల్ డెడ్ లాగే ఉంటుందట.
వీడొక జఫ.
Same to same.
అయ్యో, ఏమైంది
చూడు, ఈవిల్ డెడ్ దయ్యం.
ఏంటి
ఏమైంది డాక్టర్?
అదేం లేదు, మనకి సరిగ్గా నిద్ర లేకపోవడం వల్ల హాలుసినేషన్ స్టార్ట్ అయింది. అందువల్ల మనకి లేనిది ఉన్నట్టుగా కనిపిస్తుంది.
అయ్యయ్యో, అలా అయితే ఇప్పుడు ఏం చేయాలి డాక్టర్?
నేను మాత్ర రాసేస్తాను, నువ్వు వెళ్ళి తీసుకురా.